నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ప్రస్తుతం ఇప్పుడు మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఉన్నాం. ఇక్కడ స్త్రీ శక్తి పథకం కింద నారా లోకేష్ సహకారంతో కుట్టు శిక్షణ కేంద్రాలు నడుస్తున్నాయి. ఇప్పటి వరకు అరవై మూడు బ్యాచ్లు శిక్షణ ఇచ్చారు. దుగ్గిరాల మండలానికి సంబంధించి ఇది పదమూడో బ్యాచ్. ఈ బ్యాచ్లో కుట్టు శిక్షణ నేర్చుకున్న వాళ్ళకి సర్టిఫికెట్లు, కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, దుగ్గిరాల మండల టీడీపీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, అలాగే దుగ్గిరాల ఎంపీపీ షేక్ జబీన్, తెలుగు మహిళా నేతలు మంచికలపూడి శ్రీ వైష్ణవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు అందజేస్తున్నారు. పూర్తి వివరాలు మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం.
మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు గాను రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ స్త్రీ శక్తి పథకం పేరిట ఉచితంగా కుట్టు శిక్షణ ఇప్పించడంతో పాటు శిక్షణ అనంతరం కుట్టు మిషన్లు, సర్టిఫికెట్లు అందజేస్తున్నారు. ఈ మేరకు అరవై మూడవ బ్యాచ్లో రెండు నెలల పాటు శిక్షణ పొందిన యాభై మంది మహిళలకు తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి ఆధ్వర్యంలో శుక్రవారం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో కుట్టు మిషన్లు అలాగే సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి మాట్లాడుతూ కుటుంబంలో మహిళ పాత్ర ఎనలేనిదని, ఈ పరిస్థితుల్లో ఆయా కుటుంబాలు ఆర్థికంగా నిలబడేందుకు గాను నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో స్త్రీ శక్తి పేరిట మహిళలకు కుట్టు శిక్షణతో పాటు కుట్టు మిషన్లు కూడా అందజేస్తున్నారని తెలిపారు. లబ్ధిదారులతో పాటు తెలుగు మహిళా నేతలు, ట్రైనర్ అలేఖ్య మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్త్రీశక్తి కార్యక్రమంలో భాగంగా దుగ్గిరాల మండలంలో స్త్రీశక్తి ద్వారా కుట్టు మిషన్ శిక్షణ తీసుకొని కుట్టు మిషన్ నేర్చుకొని ఈ రోజున మిషన్లు తీసుకోవడానికి వచ్చిన నలభై మూడు మందికి కుట్టు మిషన్లు అందించడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నారా లోకేష్ బాబు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం మాకెంతో ఉపయోగకరంగా ఉందని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. అలాగే వాళ్ళ ఇంట్లో సొంత ఖర్చులకి కొంత అమౌంట్ని సాధించుకోగలుగుతున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. నారా లోకేష్ బాబు గారు గత మూడు సంవత్సరాలుగా నా దాదాపు నాలుగు వేల చిల్లర మహిళలకి స్త్రీశక్తి ద్వారా మిషన్లు నేర్పించి మిషన్లు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఎంతో సంతోషంగా తమ ఇంట్లో ఎంతో కొంత సంపాదన చేకూర్చుకొని ఎంతో సంతోషంగా ఉన్నారని ప్రతి ఒక్కరూ చెప్పడం, మేము వాళ్ళని కనుక్కోవడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కూడా నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. గత వంద రోజులుగా కూడా అనేక సంక్షేమ పథకాల ద్వారా మనందరినీ కూడా ఆదరించడం జరిగింది. వాటన్నింటినీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి నారా లోకేష్ బాబు గారు రానున్న రోజుల్లో ఇంకా మనకు కావాల్సిన సదుపాయాలన్నింటినీ కల్పిస్తారని భావిద్దాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు దుగ్గిరాల మండలంలో స్త్రీశక్తి ద్వారా కుట్టు శిక్షణ పొంది మిషన్ తీసుకుంటున్న మహిళా మనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నారా లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని సంక్షేమ పథకాలు మంగళగిరిలో అమలు పరిచారో మనకు తెలుసు. ఇరవై తొమ్మిది పైగా సంక్షేమ పథకాలు అమలు పరిచారు. అలాగే మన నియోజకవర్గం నుంచి ప్రజలందరూ కూడా తొంభై ఒక్క వేల పైచిలుకు మెజారిటీతో నారా లోకేష్ గారు ఎమ్మెల్యే గెలుపొందడం, తర్వాత IT విద్యాశాఖ మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో ప్రజా దర్బార్ పేరుతో ఇప్పటికీ ముప్పై మూడు ముప్పై మూడు రోజులు ప్రజా దర్బార్ నడిపి ప్రజలకి అందుబాటులో ఉండటం, ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ముందు కూడా ప్రజా ప్రభుత్వంలో ఇప్పుడు మన ఎన్డీఏ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు చూసి మనం చూస్తున్నాము. వృద్ధాప్య పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలుగా పెంచి ఒకటో తారీఖున నేరుగా ప్రజాప్రతినిధులు అందరం కూడా ప్రజలకు అందివ్వడం జరుగుతుంది. నిరు నిరుద్యోగ యువతకి మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల మూడు మూడు వందల పైచిలుకులు మెగా డిఎస్సి పోస్టులు వదలటం జరుగుతుంది. ఇంకా ఫీజు రింబర్స్మెంట్ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేశారు. రైతులకి ఏదైతే పాత గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ చెల్లించడం జరిగింది. చిన్న చిన్న కాంట్రాక్టులకు కూడా నిధులు ఇవ్వక ఈ రోజు రోడ్లన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. తిరిగి గార్డెన్ పెట్టాలి అంటే అది మన ప్రభుత్వం వల్లే సాధ్యపడుతుంది. ఇదంతా కూడా ప్రజల సహకారంతోనే నెరవేరుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజాప్రభుత్వానికి అండగా ఉండి మన రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మంగళగిరి నియోజక ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై నారా లోకేష్ గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై అమరావతి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఎంఎస్ భవన్లో శ్రీశక్తి ప్రోగ్రాం ద్వారా ఎంతో మందికి ఆడవాళ్ళకి లో నారా లోకేష్ అన్నయ్య ఉచితంగా శిక్షణ ఇప్పించి ఆడవాళ్ళకి కుట్టు మిషన్లు ఉచితంగా అందిస్తున్నారు. ఈరోజు నేర్చుకున్న వాళ్ళు చాలా సంతోషంగా కుట్టు మిషన్లు తీసుకున్నారు. ఈ ఓడిపోయిన కూడా కుట్టు మిషన్లు లోకేష్ అన్నయ్య ముందు ప్రభుత్వంలో కూడా ఇచ్చారు. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా కొనసాగుతూనే ఉంటాయి. అందరు అందరికీ కుట్టు మిషన్ నేర్చుకు నేర్చుకున్న వాళ్ళు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు మస్తాని, మాది దుగ్గిరాల. మేము అంతకుముందు నేను ఇంట్లో మిషన్ ఉండేది, పాత మిషన్, కానీ పైకుట్లు ఫాల్స్ అనేది వేసేదాన్ని. కానీ మా ఇంటి దగ్గర వాళ్ళు ఇలా స్త్రీశక్తి అజ లోకేష్ అన్న కార్యక్రమం మొదలుపెట్టాడని తెలిసి వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళ ద్వారా నేను ఈ కార్యక్రమం ఉందని తెలిసి స్త్రీశక్తిలో వెళ్ళి అప్లికేషన్ పెట్టానండి. పేరు వచ్చింది, పిలిచారు. మా మేడం గారు బాగా నేర్పించారు మాకు. అంతకుముందు రాని శిక్షణ కూడా నేర్చుకొని నా మా ఇంట్లో ఉన్న బట్టలు నేను కుట్టుకోగలుగుతున్నాను. అది కాకుండా బయట బట్టలు కూడా నేర్చుకొని కుట్టి డబ్బులు అనేది సంపాదించి మా ఇంటికి ఒక రూపాయి నేను ఇవ్వగలుగుతున్నాను. లోకేష్ అన్నకి ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ నారా లోకేష్ గారు కుట్టు మిషన్ ఇవ్వటం ఇవ్వటం చాలా సంతోషం అయ్యింది. సంతోషం అండి. ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు నంబూరు సునీత, మాది పెదపాల గ్రామము. దుగ్గిరాల మాది దుగ్గిరాల మండలంలో శ్రీశక్తి ద్వారా మిషన్లు నేర్పిస్తున్నారని తెలుసుకున్నాము. మేము అంతకుముందు వ్యవసాయం పొలం పనులు చేసేవాళ్ళము. ఉన్న రోజు ఉండేది, లేని రోజు ఉండేది. మా భర్తకి చేయూత అందించాలని నేను అనుకున్నప్పుడు శ్రీ రాకేష్ గారి శ్రీశక్తి ద్వారా మేము ఈ కుట్టు మిషన్లు నేర్చుకోవడానికి చాలా తోడ్పడింది. ఇలాంటి కార్యక్రమ కార్యక్రమాలు నారా లోకేష్ గారు ఇంకా ఎన్నో చేయాలని, శ్రీశక్తి ద్వారా అనేక మహిళలు ఇంకా చేయూత పొందాలని కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు తాడిబోయిన శివకోటేశ్వరమ్మ, మాది తాడిబోయిన వారిపాలెం. నేను శ్రీశక్తిలో దుగ్గిరాల మండలంలో ఒక సభ్యురాల్ని. మాకు కొంచెం పొలం ఉంది, దాంట్లో పనిచేస్తూ ఉంటాము. నాకు ఇద్దరు అమ్మాయిలు. మాది నాది నేను సొంతంగా నేర్చుకొని కుట్టుకోవాలి అనే ఉద్దేశంతో నేను శ్రీశక్తిలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను తెలియని కూడా తెలుసుకొని నేర్చుకున్నాను. మా టీచర్ గారు మాకు బాగా చెప్పారు, బాగా నేర్పించారు. ఇలాంటి కార్యక్రమాలు నారా లోకేష్ గారు మరిన్ని మరిన్ని అవకాశాలు మాకు కల్పించాలి. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన అనితా మేడంకి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు నారా లోకేష్ గారు మరిన్ని చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని అనితా మేడంకి thanks తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్తే. మాది కంఠవరాజు కొండూరు. నా పేరు వలవాపురం మరియమ్మ. మేము అంతకుముందు కూలి పని చేసుకునే వాళ్ళమి. మరి దుగ్గిరాల మండలానికి వచ్చి నారా లోకేష్ బాబు గారు మిషన్లు ఇస్తున్నారు అని అంటే వచ్చేవాళ్ళం. అక్కడికి వచ్చి మరి ఆ మిషన్ నేర్చుకొని అనేక ఇరుగు పొరుగు వారి బట్టలు మా బట్టలు కుట్టుకోవాలని, రూపాయికి రూపాయికి సంపాదించుకోవాలని ఇలాంటి అవకాశం ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇంకా పొందుకుంటాం. నేను మా అలేఖ్య గారి మేడంకి, మరి ఎంత గారి మేడంకి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అలేఖ్య. నేను దుగ్గిరాల మండలంలో స్త్రీశక్తి కార్యక్రమానికి ట్రైనీగా వర్క్ చేస్తున్నాను.
నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని దుగ్గిరాల మండలంలో నిర్వహించి రెండు సంవత్సరాలు దాటిందండి. ఇప్పటి వరకు కూడా ఎంతోమంది మహిళలు ఉచితంగా వచ్చి కుట్టు మిషన్ నేర్చుకొని, ప్రతి ఒక్క మహిళ కూడా కుట్టు మిషను ప్లస్ సర్టిఫికెట్ కూడా తీసుకొని చాలా హ్యాపీగా ఇళ్లకు వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి డబ్బులు కానివ్వండి, కేవలం వాళ్ళు వచ్చినందుకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే వాళ్ళకు పడుతుంది. ప్రతి ఒక్క మహిళ కూడా ఉచితంగా వచ్చి నేర్చుకొని మిషన్ తీసుకొని వెళ్తున్నారు. దుగ్గిరాల మండలం అనే కాదు, మంగళగిరి, తాడేపల్లి మండలాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్క మహిళ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నారా లోకేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరపాలి అని కూడా కోరుకుంటున్నాను. Thank you all.